Welcome to Elite Media Telugu News. నేను మీ ఫాతిమా. కేంద్రానికి రాష్ట్రాల హక్కులను హరించే అధికారం ఉందా? తెలంగాణ కేంద్ర సంబంధాలపై మరోసారి పెద్ద చర్చ మొదలైంది. కేంద్ర మంత్రి bandi sanjay చేసిన వ్యాఖ్యలపై BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీవ్రంగా స్పందించారు. కేంద్రానికి రాష్ట్రాల హక్కులను హరించే అధికారం లేదని స్పష్టం చేశారు. మరి అసలు విషయంలోకి వెళ్తే, తెలంగాణ సార్వత్ర పరిషత్ భారత రాజ్యాంగంపై తెలంగాణ జాగృతి నిర్వహించిన సెమినార్లో పాల్గొన్న కవిత కేంద్రంపై విమర్శలు చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణకు ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయమని bandi sanjay అన్నారని, ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమని ఆమె అన్నారు. మరి నిజంగా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రాల హక్కులను హరించే అధికారం ఉందా? రాజ్యాంగం ఏమంటోంది? మన భారత రాజ్యాంగం ఫెడరల్ స్ట్రక్చర్ ని అనుసరిస్తుంది. ఆర్టికల్ 246 ప్రకారం కేంద్రం రాష్ట్రాలు తమ అధికార పరిధిలో పనిచేయాలి. కేంద్రం రాష్ట్రాలను కేవలం ఆర్థికంగా ఆదుకోవచ్చని, కానీ వాటి హక్కులను హరించలేం. కేంద్రం రాష్ట్రాలు హక్కుల విధానం గతంలో కూడా తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు కేంద్రం బయట ప్రభుత్వం సహాయంపై విమర్శలు చేశాయి. కొన్ని సందర్భాల్లో కేంద్ర నిధులు అడ్డుకునే ప్రయత్నాలు కూడా జరిగాయి. bandi sanjay వ్యాఖ్యలపై కవిత కౌంటర్. ఒక బాధ్యతాయుతమైన మంత్రి తెలంగాణకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వం అంటే ఎలా? ఇది కేంద్రం తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నట్లు కాదా? ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాష్ట్రాల హక్కులను హరించే అధికారం కేంద్రానికి లేదు. ఇప్పుడు అసలు ప్రశ్న, కేంద్రం రాష్ట్రాలను ఇలా బహిష్కరించగలదా, లేక ఇది కేవలం రాజకీయ ప్రకటన మాత్రమేనా? మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్ లో తెలపండి. తెలంగాణ రాజకీయాలపై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.